హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇది ఇప్పుడు నేను చూపించేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే జుట్టు రాలడం తగ్గిస్తుంది 100%. అలాగే జుట్టు పెరగడం కూడా పెంచుతుంది 200%. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు ఇది వాడిన తర్వాత మీ జుట్టు అయితే మాత్రం కత్తిరిస్తూనే ఉండాలి. ఎందుకంటే హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అవుతుంది. దానికి తోడు చుండ్రు అస్సలు ఉండదు. ఎంత అట్ల కట్టేసిన చుండ్రు అయినా కానీ ఇది వాడిన తర్వాత చుండ్రు పూర్తిగా 0% అయిపోతుంది. అలాగే చిట్లిపోయిన హెయిర్ కూడా పూర్తిగా రిపేర్ చేసినట్టుగా అయిపోయి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయి జుట్టు పెరగడం మీరు చూస్తారు. అలాగే చాలా షైనీగా సిల్కీగా తయారవుతుంది హెయిర్ అన్నది. ఎటువంటి అంటే 100కి 200% ఎలాంటి హెయిర్కి సంబంధించి ప్రాబ్లం ఉన్నా కానీ ఇది మీరు ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఇది బయట ఎక్కడా కూడా దొరకదు, మన చేతులతో మనమే తయారు చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న ఆకులతోనే అండి, బయట ఎక్కడా కాదండి. సింపుల్గానే ఉన్న వాటితోనే మన హెయిర్ అనేది కంట్రోల్ చేసేసుకోవచ్చు హెయిర్ ఫాల్ని. అలాగే చుండ్రు కూడా పూర్తిగా నివారణ చేసుకోవడానికే ఈ వేపాకులు నేను వాడుతున్నాను. ఈ వేపాకులు చుండ్రు కంట్రోల్ అవ్వడమే కాకుండా ఎలాంటివి చిన్న చిన్న కురుపులు లాంటివి ఉంటాయి చూసారా తలకి, అవి కూడా పూర్తిగా పోతాయి. పోవడమే కాదండి, దురద లాంటివి కూడా పోతాయి. ఇది ఇప్పటిది కాదు, చిన్నప్పుడుది, మన చిన్నప్పుడు నుంచినండి. ఈరోజు వాడడం కాదు. నేను చేసిన వీడియోస్లో చాలా వరకు కూడా మన పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు వాడి మాత్రమే నేను తయారు చేస్తూ ఉంటాను. కొత్తవి మనం వాడిన రిజల్ట్ వచ్చినాయి అనుకోండి, అదే మనకి పాతకాలం అమ్మమ్మలు నానమ్మలు ఏదైతే మనకి చెప్పారో అదే మనకి రిజల్ట్ వస్తుంది చాలా బాగా. నాకు అదే నమ్మకం, అందుకే నేను పాతయే ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను తలకి. వేపాకు తెచ్చుకున్నాను, మన ఇంట్లో ఉంటుంది లేదా బయట వేరే వాళ్ళ దగ్గర ఉన్న బయట రోడ్డు మీద కూడా ఉంటుందండి. వేపాకులు తెచ్చుకోండి ఒక గుప్పెడు. తెచ్చుకున్న తర్వాత కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, కడుపులోకి తీసుకోవడం కూడా మంచిది, హెయిర్కి కూడా మంచిది. నేను అందుకే కరివేపాకు తీసుకున్నాను. 4-5 రెమ్మలు కరివేపాకు తీసుకోండి, కాకపోతే చాలా ఫ్రెష్గా ఈరోజు కట్ చేసినవే తీసుకోండి. మనం కూరగాయలు కొనడానికి వెళ్ళినా షాప్ దగ్గర వాళ్ళైనా ఈరోజు ఉన్నది ఇస్తారు కదా ఇమ్మనంటే, అలా తీసుకురండి. ఒక 4-5 రెమ్మలు అయితే మాత్రం వేయండి. కరివేపాకు చాలా చాలా మంచిది, జుట్టు నలుపుదనం తీసుకొస్తుంది, జుట్టు పెరగడానికి కూడా సహాయపడుతుంది, అలాగే జుట్టు రాలకుండా ఉంచుతుంది అనమాట. ఇదంతా కూడా 100% అయితే జరుగుతుంది. నమ్మకంతో మీరు ట్రై చేయండి. నమ్మకంతో మీరు కనుక ట్రై చేస్తే మీ జుట్టు అనేది కత్తిరించుకుంటూనే ఉండాలి. మీరు ఏదైనా మీరు చేసేదాన్ని బట్టే ఉంటుందండి. చూసి వెళ్ళిపోకుండా మీరు వీడియో అయితే మాత్రం చెయ్యండి, మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. నేను ఇప్పుడు ఉల్లిపాయ తీసుకుంటున్నాను, పెద్ద ఉల్లిపాయ, ఎర్ర ఉల్లిపాయ తీసుకోండి. ఎర్ర ఉల్లిపాయలోనే మరీ పెద్ద సైజు ఉల్లిపాయలు కాకుండా మీడియం సైజు ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, అలా ఉల్లిపాయ తీసుకోండి, రిజల్ట్ బాగా వస్తుంది. అందులో నేను ఒక్క ఉల్లిపాయ తీసుకొని పైన ఉన్న పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ కట్ చేసుకొని ఆకుల్లోనే వేసేసుకోండి. ఉల్లిపాయ కూడా ఉల్లి రసం మన తలకి తగలడం వలన స్కాల్ప్ పల్సగా పడిపోయింది అనుకోండి, అది బాగా ఒత్తుగా తీసుకొని వస్తుంది. అలాగే చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడానికి బాగా సహాయపడుద్ది అనమాట. అందుకే నేను ఉల్లిపాయ అయితే వేశాను. ఇప్పుడు నేను వేసేది కొత్తిమీర. చాలామందికి డౌట్ రావచ్చు, కొత్తిమీర ఏంటి అని చెప్పేసి. చాలామందికి తెలియని విషయమేనండి ఇది. కొత్తిమీర హెయిర్ని చాలా బాగా పెంచుతుంది. కడుపు లోపలికి కూడా కొత్తిమీర జ్యూస్ రూపంలో తీసుకుంటే అసలు చాలా రకాల రోగాలు తగ్గిపోతాయి. రోగాలు తగ్గడమే కాదు, కడుపు లోపలికి కొత్తిమీర ఏదో ఒక రకంగా రోజు మొత్తంలో తీసుకున్నామంటే హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ కంట్రోల్ చేస్తుంది. చాలా చాలా మంచిది. అందుకే నేను కొత్తిమీర తీసుకొని అందులో వేసుకున్నాను. ఇప్పుడు ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకోండి. అందులో పోసుకొని ఇప్పుడు అది మీరు స్టవ్ మీద పెట్టుకోవాలి. మనం ఇప్పుడు ఇది మనం మరిగించుకోవాలి. అది మరిగేలోపు నేనైతే స్టవ్ వెలిగించాను. ఇప్పుడు మీకు చూపించేది రోజ్మెరీ. ఈ రోజ్మెరీ మన వైట్ హెయిర్ ఉంటుంది చూసారా, ఆ తెల్ల జుట్టు రాకుండా నివారణ చేయడం కోసం బాగా యూస్ చేస్తాము. అలాగే పొరపాటున తెల్ల జుట్టు వచ్చిందనుకోండి, దాన్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ రోజ్మెరీ బాగా ఉపయోగపడుతుంది. ఇది ఫస్ట్ నెంబర్ 1. తర్వాత నెంబర్ 2 ఏంటంటే రోజ్మెరీ జుట్టు బాగా పెంచుతుంది. ఈ రెండు కారణాలు ఉండడం వలన నేను రోజ్మెరీ వేసుకున్నాను. ఇది మనకి ఆన్లైన్లో బాగా దొరుకుద్దండి. ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఏ ఆన్లైన్లో అయినా మీరు అడగండి, వెతకండి, దొరికిపోద్ది. రోజ్మెరీ చాలా బాగా మన హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా మనం చెంబు పోసాం కాబట్టి మనకి ఇవి ఒక అర చెంబు అయ్యేంత వరకు మీరు మరిగించుకోవాలి. ఎలా అంటే మీడియంలో పెట్టుకోండి. పూర్తిగా మనకు కలర్ చేంజ్ అయిపోయి వాటిల్లో ఉన్న పోషకాలన్నీ వాటర్లోకి దిగిపోతాయి. అప్పుడు మనకు తెలుస్తుంది అనమాట, స్మెల్ కూడా మనకు తెలుస్తుంది, వచ్చేస్తుంది. అలా ఇలా నేను ఇప్పుడు మీడియంలో పెట్టేస్తాను. పెట్టేసి ఒక అరచెంబు కదా అయ్యేంత వరకు నేను మరిగించుకున్నాను. కలర్ చూడండి ఎలా దిగిందో, మనకి ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోద్ది. ఇప్పుడు మీరు వడపోసేసుకుందాం. ఇప్పుడు మనం
ఈ వడపోసుకొని ఎలా వాడాలో కూడా నేను మీకు చెప్తాను చూడండి, వాడే విధానం కూడా చెప్తాను. ఇది ఏమైనా మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనిపిస్తుందా? ఏం అనిపించట్లేదు కదా, చాలా సింపుల్. నేను ఒక గిన్నెలో అయితే వడపోసుకున్నాను. అసలు ఆ స్మెల్ కూడా అండి, అసలు వెంటనే ఎలాంటి చుండ్రు కానీ కురుపులు కానీ ఉన్నా చచ్చిపోతాయి, పోతాయి, అసలేం ఉండవు. ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నా కానీ అవి కూడా పోతాయి దీనికి, ఈ జెల్కి. అంత మంచి వాటర్ అనమాట ఇది. ఇప్పుడు నేను ఇంకో గిన్నె తీసుకొని రెండు భాగాలుగా చేసుకుంటున్నాను దీన్ని. రెండు భాగాలుగా చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక గిన్నెలో ఉన్న నీళ్ళు మీరు స్కాల్ప్ మొత్తం కూడా అప్లై చేసేసేయండి. ఫస్ట్ తల దగ్గర నుంచి ఆ కుదులు చివర వరకు కూడా ఎంత పెద్ద జుత్తున్నా పర్వాలా, చిన్నది ఉన్నా పర్వాలా, ముందు స్కాల్ప్ బాగా అప్లై చేసి మసాజ్ చేయండి. మసాజ్ బాగా చేస్తే రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అప్పుడు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అనమాట. మసాజ్ బాగా చేయండి. చేసి ఒక అరగంట వరకు ఆ తలను అలానే వదిలేసేయండి, ఆరనివ్వండి. దానంతలో అదే ఆరుద్ది అనమాట. కాకపోతే ఇది నూనె లేకుండా ఉన్న తల మీద చేయండి. నూనె ఉంటే పనికిరాదు. నూనె లేకుండా ఉన్న తల మీద మీరు మొత్తం అప్లై చేసుకొని స్కాల్ప్ మీద బాగా మసాజ్ చేసి మర్దన చేసి ఒక అరగంట వరకు వదిలేసిన తర్వాత అప్పుడు ఇప్పుడు ఈ పక్కన ఉంది కదా, నీళ్ళు ఉన్నాయి కదా, ఈ పక్క దాంట్లో మీరు షాంపూ వేసుకొని ఈ నీళ్ళతోనే తలస్నానం చేసుకోండి. ఆ తర్వాత ప్లెయిన్ వాటర్ పోసుకొని వచ్చేసేయండి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ కొంచెం షాంపూ అన్నది చూసి వాడండి, తక్కువ వాడండి. ఎక్కువ షాంపూ వేస్తే నురగ ఎక్కువ వచ్చేస్తుందేమోనని చెప్పేసి ఎక్కువ షాంపూ వేసి తల రుద్దేస్తున్నారు. దానివల్ల చాలా డ్యామేజ్ అయితే అయిపోతుంది. షాంపూ తక్కువ వేయండి, రుద్దండి. ముందు రుద్దితే స్కాల్ప్ దగ్గర నుంచి మురికి మొత్తం బయటకు వస్తే అప్పుడు మనకి ఫలితం ఉంటుందన్నమాట.
నేను అందుకనే సాధ్యమైనంత వరకు కూడా షాంపూ తక్కువ వేస్తాను. ఆ వేసిన షాంపూ కూడా ఇలా వాటర్లో ఎట్లో కలుపుకొనే చేస్తూ ఉంటాను, కానీ డైరెక్ట్గా షాంపూ అయితే అప్లై చేయనండి. అందుకే నేను ఇప్పుడు ఈ వాటర్ కొంచెం పక్కకు తీసుకున్నాను కదా, ఇది మొత్తం స్కాల్ప్కి అప్లై చేసుకుంటాం కదా ఈ పక్కది. ఆ నెక్స్ట్ ఇందులో షాంపూ వేసుకొని ఇది మనం తల స్నానం చేసుకొని రావాలి. అప్పుడు డ్యామేజ్ అన్నది చాలా వరకు కూడా 90% మీకు డ్యామేజ్ అన్నది అవ్వదు. అప్పుడు హెయిర్ ఫాల్ మనకు కంట్రోల్ అవుతుంది, జుట్టు పెరగడం మీరు చూస్తారు. ఈ విధంగా మీరు రెండే సార్లు, వారానికి 2 సార్లు ట్రై చేయండి, వెంటనే రిజల్ట్ అన్నది వస్తుంది. జుట్టు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది, మీ కంట్రోల్లో మీ హెయిర్ ఉంటుంది. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, జుట్టు పెరగడం 100% చూస్తారు. చుండ్రు ముఖ్యంగా మొత్తం దురదతో సహా మొత్తం పోతుంది, మీకు చాలా బాగుంటుంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంది వాటర్ మాత్రం, స్మెల్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేస్తారని చెప్పి ట్రై చేసిన తర్వాతనే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.